యావత్ భారతదేశం ఆనందోత్సాహాలతో జరుపుకునేటటువంటి పండుగ దీపావళి పండుగ. ఎంతోమంది విదేశీయులు కూడా ఈ దేశంలో జరిగే దీపావళి పండుగ వేడుకలని చూడడానికి సరదాగా విచ్చేస్తూ ఉంటారు. ఏమో దేవతలు కూడా వస్తారేమో, ఎందుకంటే వారికి కూడా చాలా ఇష్టమైనటువంటి రోజు కనుక. దీపావళి అన్న పేరులోనే మనకి తెలుస్తూ ఉంది దీపాల వరుస అని. దీపాలు వరుసగా ఎక్కువగా పెట్టేటటువంటి పండుగ. మిగిలిన అన్ని పండుగల కన్నా దీంట్లో ఉన్న విశిష్టత సూర్యాస్తమయ సమయానికల్లా దీపాల వరుసలు వరుసగా పేర్చుకుంటూ రావడం. ఈనాడు ఇలా దీపాలు పెట్టడానికి అనేకమైన కారణాలు చెప్తూ ఉంటారు. అందరూ ప్రధానంగా మనకి చెప్తూ ఉండేది, అందరికీ తెలిసినటువంటిది ఏమంటే, కృష్ణుడు నరకాసురుడిని సంహరించాడు. నరకాసురుడు అజ్ఞానానికి ప్రతీక. ఏదైతే మనకి జీవితంలో పనికిరాని అంటే నెగిటివ్ అని అంటూ ఉంటామో, నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ థాట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా చీకటితో పోల్చబడుతూ ఉంటాయి. ఏవైతే positive aspects and concepts and thoughts ఉన్నాయో ఇవన్నిటినీ కూడా మనం వెలుగుగా చెప్తాం. అంటే అజ్ఞానం, అవిద్య, అనారోగ్యం ఇలాంటివన్నీ చీకట్లు. జ్ఞానం, ఆరోగ్యం, సంతోషం ఇలాంటివన్నీ వెలుగు. కనుక ఈ చీకట్లన్నిటినీ పోగొట్టి వెలుగులన్నీ కలిగించేటటువంటి పండుగగా దీపావళిని చెప్పుకుంటాం. దీపావళి నాడు ప్రధానంగా చేయవలసినటువంటి పని ఏమిటి అంటే దీప ఆరాధన. మనకి ఒక లోకంలో అన్నిటినీ కూడా భగవంతుడికి పూజలో సమర్పించేటప్పుడు పుష్పం సమర్పయామి అంట, అంటే పూలిస్తున్నాను అని. అలాగే ప్రతిదాన్ని సమర్పయామి అంటాం. కానీ దీపం దగ్గరికి వచ్చేటప్పటికి దీపారాధన చేసావా అంటామే తప్ప దీపం ఇచ్చావా అనం. అలాగే ధూపం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి అన్నాం. ధూపాన్ని ఆఘ్రాపన చేస్తున్నాం, దీపం దర్శనం చేస్తున్నాం. కానీ దాన్ని ఏమంటున్నాం, పూలు వేస్తే పూలు వేయడమే అంటున్నాం. కానీ ఒక దీపం వెలిగించినప్పుడు మాత్రం ఏమని చెప్తున్నాం, దీపం వెలిగించామంటంలా, దీపాన్ని ఆరాధించామంటున్నాం. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మిర్నమోస్తుతే అని మనం తప్పనిసరిగా ప్రతిరోజు దీపం పెట్టేప్పుడు అనుకుంటాం. అందులోనూ సాయం సమయంలో అయితే మరీను అక్కడ దీపలక్ష్మిర్నమోస్తుతే అనే బదులు సంధ్యాదీపం నమోస్తుతే అంటాం. దీపం జ్యోతి పరంబ్రహ్మ, దీపం అంటే మరేదో కాదు, పరబ్రహ్మ స్వరూపమే అది. దీపేన సాధ్యతే సర్వం, సమస్తాన్ని నేను దీపం వల్లే పొందుతాను. ఎందువల్ల అంటే దానికి కారణం ముందు చెప్పారు. ఏమని?
దీపం సర్వతమోపహం. దీపం అన్నది సమస్తమైన చీకట్లను పోగొడుతుంది. సమస్తం ఏమిటండి చీకట్లు? వెలుగు లేకపోతే ఉండే చీకటి ఒకటే కదా చీకటి అంటే కాదు. ఏవైతే అజ్ఞానము, అనారోగ్యము, దుఃఖము, బాధ, కష్టము మొదలైన ఉన్నాయో ఇవన్నీ చీకట్లే. ఇన్ని రకాల చీకట్లు పోవాలంటే అన్ని రకాల వెలుగు మనకు కావాలి. అజ్ఞానం పోవాలంటే జ్ఞానం కావాలి, దుఃఖం పోవాలంటే సంతోషం కావాలి, అనారోగ్యం పోవాలంటే ఆరోగ్యం కావాలి. ఇలా ప్రతి దానికి కూడా నెగటివ్ ఆస్పెక్ట్ పోయి పాజిటివ్ ఆస్పెక్ట్ రావడానికి దీపాన్ని మనం సంకేతంగా చెప్తున్నాం గనక, మరి దేవుడు మన కంటికి కనపట్టలేదు, ఆ దేవుడు ఈ దీపంలోనే ఉన్నాడని భావించి దీపాన్ని ఆరాధిస్తాం. అందుకే దీపానికి గంధము, కుంకుమ, అక్షతలు, పువ్వులు ఇవి పెడతాం. మిగిలినటువంటి అగరొత్తులకు పెట్టము, ఇంకా వేటికి పెట్టం. మనం నివేదన చేసే పదార్థాలకు కూడా పసుపు కుంకుమ పెట్టమండి, వాటిని పరిసేచనం చేస్తామే తప్ప ఒక్క దీపానికి మాత్రమే దేవుడికి చేసినంతటి పూజ కూడా మనం చేస్తూ ఉంటాం. పసుపు కుంకుమలు, పసుపు కుంకుమల కన్నా కూడా ప్రధానంగా గంధము కుంకుమ. ఎందుకంటే కుంకుమలో పసుపు కూడా అంతర్భాగంగా ఉండనే ఉంటుంది కనుక గంధం, కుంకుమ, పూలు, ఆ తరువాత పుష్పాలు వేసి దీపాన్ని వెలిగించటం అన్న పదం మన ఇళ్లల్లో సాధారణంగా వాడరు. దీపారాధన చేసావా అంటారే కానీ దీపం వెలిగించావా అనరు. దీపం వెలిగించటం అంటే ఇంట్లో మామూలు దీపాలు వెలిగించటం. దేవుడి దగ్గర దీపం పెట్టడాన్ని ఏమంటాం మనం? దీపారాధన చేయడం అంటాం. అలా దీపాన్ని ఆరాధించేటటువంటి వెలుగంటే ఇష్టం ఉన్నటువంటి జాతి, అందుకే మనకి భారత జాతి అని పేరు. భా అంటే వెలుగు, రతి అంటే ఇష్టం, భారత అంటే వెలుగు యందు ఇష్టం కలిగినటువంటి జాతి కనుక మనం భారత జాతి కనుక దీపాన్ని ఆరాధిస్తాం. మామూలప్పుడు ఒక్క దీపాన్ని ఆరాధిస్తే ఈ దీపావళి నాడు ఇన్ని దీపాలను ఆరాధించే పద్ధతి ఉంది కనుక ఇక్కడ దీపాలు వెలిగించేటప్పుడు ఏం చేస్తారు అంటే ఒక్క కుంది పెట్టరు, ఒక్క ప్రమిద పెట్టరు, రెండు ప్రమిదలు పెడతారు. ఒక దాంట్లో ఒకటి పెడతారు, పెట్టి అందులో కనీసం రెండు ఒత్తులు వేస్తారు. ప్రతి ఒత్తి మూడు పోగులు ఉండాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం అని చెప్తున్నాం. అంటే మూడు ఒత్తులు వేసి నూనె వేసి వెలిగించినటువంటి దీపం మా ఇంట్లో పెట్టానే, ఇది మా ఇంటికి శుభం కలిగించడం కాదు, మూడు లోకాల్లో చీకట్లని పోగొడుతుంది అని చెప్తాం. అంటే ఎంత గొప్ప భావనండి. నేను పెట్టే ఇంత దీపం, ఆ ముత్యమంత దీపం, అది ఆ ముత్యమంత దీపం ఏం చేస్తోందిట? ముల్లోకాల్లో ఉన్న చీకట్లు పోగొడుతోందిట. ఇక్కడ భావన ప్రధానం. అంటే నేను చేసే పని నాకొక్కతికి నాకొక్కడికే మేలు చెయ్యాలి అనేటటువంటి స్వార్థబుద్ధి కాక, నేను చేసే పని ప్రపంచంలో అందరికీ, అయ్యో ప్రపంచం అంటే కూడా చిన్నదేనే, ఇంతకన్నా నాకన్నా కింద ఉన్న ప్రపంచం అంటే భూమి కన్నా కింద ఉన్నటువంటి లోకం, భూమి కన్నా పైన ఉన్నటువంటి లోకం, ముల్లోకాల్లో ఉన్న చీకటి పోగొట్టాలనేటటువంటి విశ్వవ్యాప్తమైన విశాల భావనతో ప్రతిరోజు మనం దీపం పెట్టుకుంటూ ఉంటాం. అటువంటి దీపాలు అమితంగా పెట్టేటటువంటి రోజు దీపావళి. ఎందుకు ఈ రోజున ఇన్ని దీపాలు పెడుతున్నారు అంటే, ఈనాడు దీపాలు పెట్టడం అనేది అంటే ఆ ఉత్తరాహికులు కార్తీక కృష్ణ అమావాస్యని, మనమైతే ఆశ్వయుజ కృష్ణ అమావాస్యని చెప్పుకునేటటువంటి దీపావళి నాడు ఇన్ని దీపాలు పెట్టడానికి కలిగినటువంటి కారణం ఏమిటి అంటే, ఎన్నో యుగాలలో ఈనాడు ఎన్నో శుభాలు జరిగాయట. సాధారణంగా మనం అమావాస్య శుభప్రదం కాదనుకుంటాం, కానీ ఈ ఒక్క అమావాస్య మాత్రం వెలుగులతో నిండి ఉండడమే కాదు, సర్వశుభాలని కలిగిస్తుంది అని మనకి పురాణాలు, ఇతిహాసాలు, చరిత్ర కూడా చెప్తున్నటువంటి విషయం. ఏమిటి అంటే, ఎప్పుడో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణవధానంతరం సీతాలక్ష్మణులతో కలిసి అయోధ్య నగరాన్ని ప్రవేశించినది ఈ రోజే అని, రాముడు లేనంతకాలం తాము చీకట్లలో ఉన్నామని, రాముడు వస్తే తమ హృదయాలనేటటువంటి దీపాలు వెలిగాయని, దానికి సంకేతంగా అయోధ్య నగర వాసులు ఆవునేతితో దీపాల వరుసలను వెలిగించి రామునికి స్వాగతం పలికారట. అంటే ఒక్కొక్కళ్ళు ఒక దీపం వెలిగించి నా హృదయం వెలిగింది అని చెప్పుకున్నారు. ఇలా వెలిగిన అయోధ్యావాసులందరూ దీపాలు వెలిగించారు ఆవునేతితో అని చెప్పి ఒక ఐతిహ్యం ఉంది. ఎందుకంటే రావణ వధ జరిగినటువంటి సమయం ఇది కాదని తర్వాతి కాలమని చెప్పేటటువంటి మనకి కొన్ని పురాణాధారాలు ఉన్నాయి గనక ఇది ఒక ఐతిహ్యం మాత్రమే. దీన్ని ఆధారం చేసుకునే ఉత్తర దేశంలో మనకి దీపావళి సమయంలో రామలీలా ఉత్సవాలు, అంటే దసరాలకి ఇక్కడకు మధ్యలో రామలీలా ఉత్సవాలు చేయడం అనేది కూడా మనకు కనపడుతూ ఉంది. కనుక ఇది త్రేతాయుగంలోనే ఇలా దీపాల తోరణాలు అంటే అనేకమైనటువంటి దీపాలు వెలిగించటం ఈ కాలంలో జరిగింది అని చెప్పి మనకి రామాయణంలో ఉంది అని త్రేతాయుగం నాటి మాటగా కొన్ని పురాణాల్లో చెప్పబడుతూ ఉంటే, సరే ద్వాపరయుగం కథ మనకి తెలుసు. కృష్ణుడు నరకాసురుని సంహరించటం వల్ల ఆనాడు దీపాలు వెలిగించుకున్నారు, ముందు రోజు సంహరించటం వల్ల కనుక ప్రతి సంవత్సరం దాన్ని గుర్తు చేసుకుంటూ వెలిగించుకుంటున్నారని చెప్తూ ఉంటారు. ఇది కాక విక్రమార్క చక్రవర్తి 30 లక్షల మంది శకులని హూణులని ఈ భరతఖండం నుంచి తరిమివేసి సనాతన ధర్మాన్ని పునరుద్ధరించినటువంటి రోజు కూడా ఇదే అని చెప్పి, అందుకే ఈనాటి నుండే విక్రమ సంవత్ అనే పేరుతో విక్రమార్క సంవత్సరం ప్రారంభమవుతోందని చెప్పి చారిత్రక ఆధారాలు తెలియచెప్తున్నాయి. ఇది సిక్కులకి కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు. సిక్కుల గురువైనటువంటి గురు గోవింద సింగ్ని జహంగీరు గ్వాలియర్ కోటలో బంధించాడు. ఏం జరిగిందో మొత్తానికి నిన్నొక్కడిని నేను విడుదల చేస్తాను అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నన్నొక్కడిని విడుదల చేస్తే నేను అంగీకరించను, నాతో పాటుగా నా పరివారాన్ని అందరినీ కూడా నువ్వు చెరసాలలో పెట్టావు, అందరినీ విడుదల చేస్తేనే నేను కూడా విడుదలవుతాను అని చెప్పి ఆయన గట్టిగా మాట మీద నిలబడ్డట. ఆయన మాటకున్న విలువ ఎటువంటిదో కానీ జహంగీర్ చక్రవర్తి ఆయన్ని విడుదల చేశాట పరివారంతో సహా. అలా పరివారంతో పాటుగా విడుదలైనటువంటి రోజు ఈ అమావాస్యగా చెప్తారు. అందువల్ల సిక్కులు కూడా ఇది త్యాగానికి సంకేతంగా ఈనాడు వారు పండగ చేసుకుంటారు. ఎందుకంటే గురు గోవింద్ సింగ్ చేసినటువంటి త్యాగం, తానొక్కడు విడుదలై రావచ్చు కదా, రాలేదు, రాకుండా ఉండిపోయాడు. అదే జైనులకు కూడా మహావీరుడికి జ్ఞానోదయం కలిగినటువంటి పరమ పవిత్రమైనటువంటి దినంట ఇది. అందుకని జైనులు కూడా చేసుకుంటారు. ఇలా ఈ ఆశ్వయుజ కృష్ణ అమావాస్య ఏదైతే ఉందో మనం దీపావళి అని చెప్పుకునేటువంటి అమావాస్య, ఈనాడు చరిత్రలో ఎన్నో శుభ సంఘటనలు జరిగాయి గనక ఈ అమావాస్యని శుభప్రదమైన అమావాస్యగా దీపాలు వెలిగించుకుని మనం వేడుకగా జరుపుకుంటూ ఉన్నాం. స్వస్తి.